M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలానికి సంబంధించి నూతనంగా మంజూరైన 40 వితంతువులకు పెన్షన్లు MPDO కార్యాలయంలో NTR భరోసా సామాజిక పెన్షన్లు అధికారులు, NDA నాయకులతో కలిసి లబ్ధిదారులకు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పంపిణీ చేశారు.
పంపిణీ చేయడం కోసం ఇచ్చిన మాట పైన ఏ విధంగా కట్టుబడి ఉంది అనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం అంటే సామాజిక పెన్షన్లు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు ఇవ్వడం అనే కార్యక్రమం 1983లో నందమూరితో ఈ కార్యక్రమం మొదలైంది. ఆ 1000 రూపాయలు చేయడం, వికలాంగుల పెన్షన్ని 15 ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా, మాట ఇవ్వకుండా ఎవరు అడగకుండానే దాన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. మరలా ఈ రోడ్డుకి నిధులు రావట్లేదు అన్నారు. చివరికి ఆయన బ్లాక్ లిస్ట్ లో పెట్టారు ప్రజలు. ఇవాళ నిధులు వస్తా ఉన్నాయి అంటే ఆయన బ్లాక్ లిస్ట్ లోకి వెళ్తే తప్పించి కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డుకి నిధులు రావనేది విషయం స్పష్టంగా అర్థమైంది. రైతు ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ప్రకటించారో మాత్రం తీసుకోవడం జరుగుతుంది. ఏ విధంగా చేశారనేది ప్రజలందరికీ తెలుసు. 2024 జనవరి వరకు అది 3000 అవలా. ఈ విధమైన కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి గత ప్రభుత్వం మార్చాలి, సూపర్ 6 కార్యక్రమాలు చెప్పారు. రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ అడిగేది ఒకటే, మీరు నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీల్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతకాలానికి మొదలు మొత్తంగా 39,699 మందికి 4 మండలాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతోంది. అంటే 16,94,17,000 అంటే ఆల్మోస్ట్ 17 కోట్ల రూపాయలు ప్రతి నెల ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతోంది. ఆ ఫిగరు రోజు రోజుకి పెరిగితే తప్పించి తగ్గదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.